Welcome back to our channel Big Fish World. ఏంది కొత్తగా కనిపిస్తున్నాడు ఈ ఛానల్లో, కొత్తగా ఉన్నాడు అనుకుంటున్నారా? ఇప్పటి నుంచి నేనే వస్తాను మీ దగ్గరికి, కొత్త కొత్త వంటలతో మిమ్మల్ని ఫ్లాట్ చేస్తాను అన్నమాట. ఇవాళ అయితే నేను పచ్చిమిర్చి కోడి పులావ్ చేయబోతున్నాను. రండి చికెన్ తీసుకుందాం. ఫ్రెష్ చికెన్ అన్నమాట. ఎప్పుడు మనం ఇక్కడ తీసుకుంటాం. చికెన్ లెగ్ పీసెస్ మన కోసం ఎప్పుడు పెడతారు. నాకు ఎక్కువ ఇష్టం లెగ్ పీసెస్ అంటే. పీసెస్ చిన్నగా కొట్టు మామయ్య.
వెరీ వెరీ ఇంట్రెస్ట్గా కొడతానమ్మా నేను. వసీం వచ్చాడంటే నా దగ్గరికి చాలా ఆసక్తికరంగా ఇస్తాను, ఇంట్రెస్ట్గా ఇస్తాను.
ఎందుకు?
ఎందుకంటే స్పెషల్గా అతను చేసే వంట నాకు ఇష్టం.
అబ్బో
రెండు మూడు సార్లు తిన్నా కూడా నేను, నాకు వెరీ వెరీ ఇంట్రెస్ట్గా ఉంటుందమ్మా అతని వంటకాలు.
ఉందిలే. ఓకే,
ఎందుకంటే కరోనా టైంలో చాలా వరకు పేదవాళ్ళకి అందించిన సహాయం నాకు గుర్తు బాగా.
చికెన్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను రండి. చికెన్ని బాగా ఫ్రెష్ కడుక్కున్నాం కదా, తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఆనియన్స్. నేను ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నాను, కట్ చేసి పెట్టా. స్మాల్ సైజ్ ఆఫ్ టమాటోస్ అయితే ఫోర్ తీసుకున్నాను. కొత్తిమీర, పుదీనా. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. తర్వాత వచ్చేసి పెరుగు ఒక కప్పు తీసుకోండి. అల్లం, చిన్నులపాయ, కొన్ని ధనియాలు, లవంగాలు, ఇవన్నీ మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేటప్పుడు దీంట్లో పచ్చిమిరకాయలు వేసేయండి, ఎందుకంటే పచ్చిమిరకాయలు నార్మల్గా ఏమో పేస్ట్ చేసేస్తాం మనం, అందుకని చెప్పి పచ్చిమిరకాయలన్నీ దీంట్లోనే వేసేయండి. ఇలా పచ్చిమిరకాయలు మొత్తం దాంట్లో వేసేసేయండి. ఇలా మెత్తగా పేస్ట్ చేశాను అనమాట. ఈ పేస్ట్ అంతా చికెన్లో వేయాలి ఫస్ట్. తర్వాత దీంట్లోకి చెప్పా కదా కప్పు పెరుగు, ఇలా పలసటి పెరుగు తీసుకోండి. ఇలా ఒక కప్పు పెరుగు యాడ్ చేయండి. తర్వాత లైట్గా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఫ్లే ఫ్లేవర్ బాగుంటుంది. సాల్ట్ మీకు టేస్ట్ అకార్డింగ్ వేసుకోండి, నేనైతే నా టేస్ట్ అకార్డింగ్ వేస్తున్నాను. పసుపు వేయండి. తర్వాత లైట్గా కారం కొంచెం ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి కారం. నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ చేసుకున్నాను, అందుకని చెప్పేసి ఆ క్వాంటిటీ తీసుకుంటున్నాను అనమాట. రైస్ అయితే నేను బాస్మతి రైస్ యూజ్ చేస్తాను. దీంట్లో చికెన్ మసాలా కూడా కొంచెం వేసుకోండి. ఇది మొత్తం మ్యాగ్నేట్ చేయాలి. ఇలా ముక్కకు బాగా పట్టేటట్టుగా మ్యాగ్నేట్ చేసుకోండి. మ్యాగ్నేట్ చేయాలి. ఇలా కొంచెం వాటర్ వాటర్ లెక్క ఉంటుంది, పెరిగేసాం కాబట్టి ఏం అవ్వదు. ఎందుకు అని అంటే కొంచెం బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, సాఫ్ట్గా పీసు ముక్కకు బాగా పడుతుంది అలా అయితే. అందుకే కొంచెం నేను వాటర్ టైప్లో పెరుగు తీసుకున్నాను. ఇలా నీట్గా మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడైతే చికెన్ని మ్యాగ్నేట్ చేసాం కదా, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇలా ప్యాన్ పెట్టుకున్నాం కదా, ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో రాక్ స్పైసెస్ అలాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి కోడి పులావ్ కాబట్టి. దీంట్లో నేను ఆనియన్ కట్ చేశాను కదా, ఆనియన్స్ వేస్తున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఫస్ట్ ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటోస్ యాడ్ చేయాలి. ఆయిల్ అయితే కొంచెం క్వాంటిటీ కొంచెం ఎక్కువే పట్టిద్ది, ఎందుకు అంటే కొంచెం ఫ్లేవర్ బాగుండాలి, టేస్ట్ అకార్డింగ్ బాగుండాలి కాబట్టి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ టమాటోస్ యాడ్ చేద్దాం. ఇలా మూత పెట్టుకోండి ఒక టూ మినిట్స్. ఇలా ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా, కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుందాం. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టాం కాబట్టి దాంట్లో ఇంకేం అవసరం లేదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం టమాటోస్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే లైట్గా అవి కూడా ఫ్రై అయిపోయాయి కదా, టమాటోస్ వేసుకుందాం. టమాటోస్ అయితే బాగా మగ్గాలండి. మగ్గిపోయిన తర్వాత మనం చికెన్ యాడ్ చేయాలి. దీంట్లో మ్యాగ్నేట్ చేసిన చికెన్. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా మన ఈ ఛానల్లో అయితే వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీకు ఇలాంటి ఇంకా ఏమేమి వంటకాలు చే చూడాలని ఉంది కావాలో నాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ మీకు అది కన్ఫర్మ్ ప్రిపేర్ చేస్తాను, ఓకేనా? ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం చికెన్ యాడ్ చేసుకుందాం, మ్యాగ్నేట్ చేసిన చికెన్. నేనైతే కొంచెం స్కిప్ చేశాను వీడియో, ఎందుకంటే చికెన్ మ్యాగ్నేట్ అవ్వాలి కాబట్టి. ఒక వన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసుకోండి కన్ఫామ్, లేకపోతే ఆ టెండర్ ఆ జ్యూసీనెస్ చికెన్లో రాదు. టమాటోస్ అయితే లైట్గా మగ్గిపోయినాయి. చికెన్ యాడ్ చేస్తున్నాను, మ్యాగ్నేట్ చేసిన చికెన్. చికెన్ వేసి బాగా నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. ఆలోపు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇక్కడ బౌల్ ఉంది కదా, దీంట్లో మసాలా ఉంది, వేస్ట్ అవ్వకుండా మనమైతే నేను చెప్పాను కదా త్రీ కప్ రైస్ అని, రెండు కలిపి త్రీ కప్ రైస్, దానికి four and half cup water వేసుకోవాలి. ఫోర్ అండ్ గ్లాస్ ఏ దేంతో అయితే తీసుకున్నారో దాంతో వన్ వన్ గ్లాస్ తీసుకుంటే one and half glass water అలా యాడ్ చేసుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంట్లో కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇలా దీంట్లో వేసి పెట్టుకోండి.
దేనికోసం ఎసురు కాది?
దాంట్లో వాటర్ వేస్తాం తర్వాత రైస్ యాడ్ చేయడానికి. అందుకు చికెన్ అయితే వేసేసాం కదా, ముక్క అయితే కొంచెం సాఫ్ట్గా అవ్వాలి, ఇంకా ఇంకొంచెం సాఫ్ట్గా అయితే అప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. సాల్ట్ అయితే నేను వేసాను, సరిపోయిద్ది అది. మీ టేస్ట్ అకౌంటింగ్ మళ్ళీ ఒకసారి వాటర్ వేసిన తర్వాత చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోండి. నాకైతే ఈ సాల్ట్ సరిపోతుంది.
అసి మంచిగా గుమగుమలు వస్తున్నాయిరా,
అవునా, అప్పుడేనా?
అప్పుడే స్టార్ట్ అయినాయి.
కానీ మొత్తం అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, తింటుంటే కూడా ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. చూద్దాం, కాసేపు ఆగండి, ఒక టెన్ మినిట్స్ అయిపోతుంది. ఇలా కుకింగ్ అయితే అయిపోయింది కదా. ఇలా చికెన్ కుక్ అయిన తర్వాత మనం రైస్ యాడ్ చేయాలి, వాటర్ కాదు, రైస్ యాడ్ చేసిన తర్వాత వాటర్. ఇలా రైస్ యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా ఇలా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేయండి. రైస్ వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ మూత పెట్టారు కదా, తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనం వాటర్ పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ అంతా రైస్లో యాడ్ చేసుకోవాలి.
ఇలా రైస్లో యాడ్ చేసి మూత పెట్టేయాలి అంతే. ఇదిగోండి చూసారు కదా, మన పచ్చిమిర్చి కోడి పులావ్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే దీన్ని ఒక టెన్ మినిట్స్ స్లిమ్లో పెట్టేసేయండి. మొత్తం ప్రాపర్గా ఉడిపోద్ది ముక్క మొత్తం, ఓకేనా? మనం సిమ్లో పెట్టేద్దాం, సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. చివరికైతే మన పచ్చిమిర్చి chicken pulao అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. స్మెల్ అయితే సూపర్ అదిరిపోతుంది. తర్వాత కాంబినేషన్గా దీనికి నేను, మీరైతే ఏమైనా చేసుకోవచ్చు, నేనైతే గుత్తి వంకాయ పులుసు పెట్టాను. ఇదిగోండి గుత్తి వంకాయ పులుసు సూపర్ ఉంటుంది దీని కాంబినేషన్గా. నాకు టేస్ట్ చేసి చెప్తాను. నార్మల్గానే చాలా బాగుంది. ఇది ముక్క చూడండి ఎంత ఎంత సాఫ్ట్గా ఉందో. నార్మల్ రైస్ చాలా బాగుంది. గ్రేవీ కలుపుకొని తింటే అదిరిపోయింది. ఇలాగే మంచి మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టడం మర్చిపోకండి. Thank you.